గత ఐదేళ్లుగా అసమర్థత, అవినీతి, దోపిడీ, దౌర్జన్యాల రాజ్యంలో అల్లాడిపోతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సార్వత్రిక ఎన్నికల రూపంలో మే పదమూడవ తేదీన ఒక సువర్ణ అవకాశం రానున్నదని, దానిని రాష్ట్రంలోని ప్రజలు ముఖ్యంగా బడుగు, బలహీన వర్గాలతో పాటు మహిళలు, యువత సద్వినియోగం చేసుకుని తమ పవిత్రమైన, విలువైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి టీడీపీ, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వాన్ని గెలిపించి వైకాపాను చిత్తు చిత్తుగా ఓడించాలని జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గ జనసేన, బీజేపీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ అన్నారు. గండేపల్లి మండలంలో రెండవ రోజు చైతన్య రథంపై బొర్రంపాలెం, ఎన్టీ రాజాపురం, మల్లేపల్లి గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. ప్రజల నీరాజనాలతో మహిళలు బ్రహ్మానందం పడుతూ మంగళహారతులు, పూలమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. యువత ఈ ఐదు సంవత్సరాలలో ఉద్యోగాలు లేక రాష్ట్రంలో విచ్చలవిడిగా జరుగుతున్న గంజాయి మత్తులో పడి నాశనం అయిపోయారన్నారు. శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించడంతో మహిళలు ప్రతినిత్యం ఏదో ఒక ప్రాంతంలో అత్యాచారాలకు గురవుతున్నారని ఆందోళన వెలిబుచ్చారు. రాష్ట్రం అప్పులమయమైందని, మాఫియా ముఠాలకు అడ్డాగా మారిందని, మరలా ఆంధ్ర రాష్ట్రానికి పూర్వపు విలువలు రావాలంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో సంకీర్ణ ప్రభుత్వం తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.